దళిత సూర్యుని జననం. తూర్పు దిక్కున ఉషోదయ కాంతులు ప్రజ్వల్లిన రోజు, బహుజనుల భగవంతుడు అవతరించిన రోజు, అవమానం అవహేళన తొలగిన రోజు, వెలువాడలకు విముక్తి కలిగిన రోజు, కులతత్వపు శాసనాలు కూలిన రోజు, చెడబుట్టిన కులరక్కసి తల నరికిన రోజు, మనువాదుల గుండెల్లో గుణపాలు దిగిన రోజు, ముంత తాటాకు బంధనాలు తెగిన రోజు, పాఠశాల అడ్డుగోడలు కూలిన రోజు, దేవాలయాల తలుపులు తెరుచుకున్న రోజు, దళితవాడలో నవవసంతం విరిసిన రోజు, కాకులు కోకిలలై గానాలు ఆలపించిన రోజు, మేకలు పులులపై తిరగబడిన రోజు, చీకటి బ్రతుకుల్లో కాంతులు నిండిన రోజు, నిరాశ జీవుల్లో నూతనోత్సాహం తాండవం చేసిన రోజు, స్వేచ్ఛా సమానత్వం పరిమళించిన రోజు, అతివలకు ఆత్మీయ హస్తం అందిన రోజు, ఊరి పొలిమేరల్లో జ్ఞాన మొలకలు మొలిసిన రోజు, బడుగులకు మనుషులుగా గుర్తింపు దొరికిన రోజు, రామ్జీ భీమాబాయిలు నిన్ను చూసి గర్వించిన రోజు, ఏప్రిల్ 14 బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టినరోజు. జైభీమ్, జైభీమ్, జైభీమ్. డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా ప్రపంచ జ్ఞాన దినోత్సవంగా చెప్పుకోవడం జరిగింది. అందుకే ఈ పదాల స్వరమాలిక. Thank you for watching.